హాయ్ అండి, welcome back to Revathi's kitchen. నేను మీ రేవతిని. ఇవాళ అలసందపు గింజలు మసాలా కర్రీ అండి. ఇలా చూడండి, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. ఇలా సాఫ్ట్ టెక్చర్లో కర్రీ రావాలంటే ఈ టిప్స్ తప్పకుండా పాటించండి. ముందుగా ఒక పావు కిలో గింజలు తీసుకున్నాను. అలసందపు గింజలు పావు కిలో కంటే కొన్ని ఎక్కువగానే ఉండొచ్చు. సో హాఫ్ కిలో కంటే తక్కువ, పావు కిలో కంటే ఎక్కువ ఉంటాయండి. టూ ఫిఫ్టీ గ్రామ్స్ కంటే త్రీ హండ్రెడ్ గ్రామ్స్ ఉండొచ్చు మ్యాక్సిమం. సో ఫ్రెష్గా ఉండే అలసందపు గింజలు అయితే తీసుకున్నాను. ఇప్పుడు వీటితోటి మనం కర్రీ ఏ విధంగా తయారు చేసుకోవాలో ఒకసారి మీకు ఫుల్ వీడియోస్ చూపిస్తాను, స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఒక ఫోర్ టమాటోస్ మరియు ఒక వన్ ఆనియన్ పెద్దది తీసుకోండి, చిన్నదైతే టూ ఆనియన్స్ కట్ చేసి పొడవుగా పెట్టేసుకోండి. మసాలా కోసం, తిరగమాత కోసం తిరగమాత గింజలు, ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు, అలాగే చిటికెడు కరివేపాకు, ఒక ఆనియన్ కట్ చేసి తీసుకోవాలి. ఇప్పుడు మసాలా ప్రిపరేషన్ కోసం రుచికి తగ్గట్టు మిరపకాయలు, అలాగే ధనియాలు, ఒక వెల్లుల్లిపాయ, అంతేకాకుండా రుచికి తగ్గట్టు సాల్ట్ మరియు కొబ్బరి తీసుకుంటే సరిపోతుందండి. చిటికె ఒక పిరికెడంత కొబ్బరి తీసుకుంటే సరిపోతుంది. ఇంగ్రీడియంట్స్ ఇంతేనండి. చాలా సింపుల్గా ఉన్నాయి కదా. రెసిపీ కూడా చేయడం చాలా ఈజీ అండి, చాలా సింపుల్గా చేయొచ్చు. ముందుగా మనం మసాలా ప్రిపేర్ చేసుకుందాం. ముందుగా మసాలా ప్రిపరేషన్ కోసం స్టవ్ వెలిగించి ఒక కడాయి తీసుకొని అందులో ధనియాలు అలాగే మిరపకాయల్ని బాగా వేయించి పెట్టేసుకుందాం. మసాలా అనేది ఈ కర్రీకి చాలా ఇంపార్టెంట్ అండి. మసాలా లేకపోతే అసలు కర్రీ కర్రీ లాగానే ఉండదన్నమాట. అలసందపు గింజల్లో మసాలా అయితేనే చాలా బాగుంటుంది. ఆ సాఫ్ట్ టెక్చర్లో కర్రీ కూడా వస్తుంది. సో ఇలాంటి మరెన్నో టిప్స్ చెప్తూ ఉంటాను. టిప్స్ అందరూ ఫాలో అవుతూ మన ఛానల్ని ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేస్తూ వీడియో స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూసేయండి ఫ్రెండ్స్. చూసారు కదా, బాగా వేగిపోయాయి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందాం. చూసారు కదా, ఇలా బాగా వేయించుకుంటే సరిపోతుంది. అంతేనండి. ఇప్పుడు మిక్చర్ బౌల్లో వీటిని వేసేసుకొని మనం మసాలాకి ప్రిపేర్ చేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ఒక్కొక్కటిగా మిక్చర్ బౌల్లో వేసేసుకుందాం. ధనియాలు, మిరపకాయలు, అలాగే కొబ్బరి, ఇలా వెల్లుల్లి, అంతేకాకుండా రుచికి తగ్గట్టు సాల్ట్ కూడా, ఇవి కూడా అన్నీ వేసేసుకుందామండి. వేసుకొని ఒకసారి బాగా గ్రైండ్ చేసి పెట్టేసుకుందాం. ఇలా బాగా గ్రైండ్ చేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి, పేస్ట్ లాగా రావాలి. అప్పుడే కర్రీ అనేది చాలా సాఫ్ట్గా ఉంటుందన్నమాట. ఆ గింజలు అనేవి చిన్నగా ఉంటాయి కాబట్టి అందులో ఆ గింజలు అనేది చిక్కగా బాగా కర్రీ రావాలి అంటే ఇలా బాగా మెత్తగా పట్టి పెట్టుకుంటే సరిపోతుంది. మనకు ఎంత క్వాంటిటీ తీసుకున్నామో దానికి తగ్గట్టు మసాలా అనేది ప్రిపేర్ చేసేసుకోవాలండి. సో మసాలా అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు రెసిపీ అనేది తయారు చేసుకుందాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి కుక్కర్లో చేస్తున్నానండి. నేను కుక్కర్లో కొలత కొలత ప్రకారం చెప్తాను. కుక్కర్లో మెత్తగా అవ్వకుండా చాలా కరెక్ట్గా కల కరెక్ట్ కొలతతో ఉంటుంది. సో కుక్కర్లో చేసుకునే వాళ్ళైతే కుక్కర్లో చేసుకోండి. శరవలో అయితే ఒక టెన్ మినిట్స్ టైం పడుతుంది అనమాట. దీనికి ఫైవ్ మినిట్స్ పడితే దానికి ఇంకో ఫైవ్ మినిట్స్ ఎక్స్ట్రా టైం పడుతుంది. సో దాన్ని బట్టి మీరు ప్రిపేర్ చేసుకోండి ఫ్రెండ్స్. మనం తీసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, శనగపప్పు, అలాగే చిటికెడు కరివేపాకు, ఆనియన్ వేసేసుకుందాం. Oil three tablespoon oil వేసుకోవాలండి. ఈ ఇదంతా ఈ మిశ్రమాన్ని ఒకసారి బాగా కలుపుకొని బాగా కలిసేట్టుగా కలుపుకొని బాగా వేయించుకోవాలి. ఆయిల్లోనే ఇది బాగా వేగిపోతుంది. ఈ కర్రీ అనేది, ఈ రెసిపీ అనేది పూరి లేక కానివ్వండి, చపాతీ లేకైనా, రైస్ లేకైనా, సంగటి లేకైనా, ఎందులేకైనా చాలా బాగుంటుందండి. బాగా సెట్ అయిపోతుందన్నమాట. సో ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న టమాటోస్ అలాగే ఆనియన్స్ కూడా మనం వేసేసుకుందాం. సో వీటిని కూడా ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇవి బాగా మగ్గే వరకు ఆయిల్లోనే బాగా వేయించుకోవాలి ఫ్రెండ్స్. ఒక ఫైవ్ మినిట్స్ టైం పడుతుంది. ఇవంతా వేగేటప్పుడు వే వేగిన తర్వాతనే మనం మూత పెట్టేసుకోవాలి. కాబట్టి ఇందులో చిటికెడు పసుపు అలాగే సాల్ట్ అందులో వేసుకున్నాం కాబట్టి చూసుకొని వేసుకుంటే సరిపోతుందండి. లైట్గా వేసుకోండి సాల్ట్. మసాలాలో ఆల్రెడీ మనం సాల్ట్ వేసుకున్నాం కాబట్టి కొంచెం తక్కువగానే సాల్ట్ వేసుకొని ఈ మిశ్రమాన్ని అంతా ఒకసారి కలుపుకొని ఒక two minutes or three minutes మూత పెట్టుకొని బాగా వేయించుకోండి. ఇలా బాగా వేయించుకున్న తర్వాతే మనం తీసుకున్న విత్తనాలు అనేది కూడా వేసుకోవాలి. టమాటో బాగా మగ్గిన తర్వాతే వేసుకోవాలండి. ముందుగా వేసుకున్నట్లయితే మెత్తగా మెత్తబడిపోతాయి అన్నమాట గింజలు అనేది. కాబట్టి లాస్ట్లో కుక్కర్ మూత పెట్టేటప్పుడు మనం అవి వేసుకొని తర్వాత మసాలా అనేది వేసుకోవాలి. అన్నీ ఒకసారి వేసుకోకూడదన్నమాట. ఈ టిప్స్ని అయితే అందరూ ఫాలో అవుతూ ఉండండి ఫ్రెండ్స్. సో ఇప్పుడు మసాలా కూడా వేసుకొని పచ్చివాసన పోయే వరకు ఒక టూ మినిట్స్ మనం బాగా వేయించుకుందాం. ఎక్కువ మసాలా ప్రిఫర్ చేసుకుంటే దానికి తగ్గట్టు మీరు మసాలా అనేది వేసుకోండి. నేను కరెక్ట్గా తీసుకున్నాను కాబట్టి మొత్తం మసాలా అయితే వేసుకుంటున్నాను. దీన్ని కూడా ఒకసారి బాగా కలుపుకొని పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలండి. వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా టోటల్ అంతా మిశ్రమం అంతా ఈక్వల్ క్వాంటిటీగా అందే విధంగా మనం కలుపుకోవాలి. సో చూసారు కదా, ఇప్పుడు మనం అలసంద గింజలు అనేది వేసుకోవాలి. ఇప్పుడు ఒక్కసారి బాగా కలుపుకుందామండి. ఈ గింజలన్నిటికీ కూడా ఈక్వల్గా అంటేటట్టుగా మసాలా మనం కలుపు కలుపుకుంటూ ఉండాలి.
సో చూసారు కదండి, ఇలా బాగా నీట్గా కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనము కుక్కర్ మూత పెట్టే వాటర్ వేసుకోవాలి కదా. వాటర్ అనేది వన్ లీటర్ వాటర్ సరిపోతాయండి. ఎక్కువ వాటర్ అయితే పొంగిపోతుంది కాబట్టి కరెక్ట్గా వన్ లీటర్ వాటర్ అయితే వేసుకోండి. త్రీ హండ్రెడ్ గ్రామ్స్కి వన్ లీటర్ వాటర్ వేసుకోవాలి. మీరు ఎంత క్వాంటిటీ తీసుకుంటే దానికి తగ్గట్టు వాటర్ వేసుకొని కుక్కర్ మూత పెట్టేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఇప్పుడు ఒక ఫైవ్ మినిట్స్ జస్ట్ ఉడికించుకోవాలండి. మూత బాగా పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకుంటే సరిపోతుంది. జస్ట్ ఫైవ్ మినిట్స్ టైం చూసుకొని ఉడికించుకోండి. జస్ట్ టూ విజిల్స్ వస్తే సరిపోతుంది. టూ are three whistles రావాలి. ఫైవ్ మినిట్స్ ఉడికించుకుందాం. ఆఫ్టర్ ఫైవ్ మినిట్స్ తర్వాత ఇలా బాగా విజిల్ అంతా గాలి అంతా పోయిన తర్వాత ఆవిరంతా పోయేలాగా చూసుకొని మూత తీసి పెట్టేసుకుందాం. చల్లారిన తర్వాతనే మూత తీసుకోండి, తొందర పడకండి. చూసారు కదా, కొంచెం వాటర్గా ఉంది, అంతా ఉడికిపోయింది, గింజలన్నీ ఉడికిపోయాయి. కాకపోతే చిక్కబడాలి కొద్దిగా. కాబట్టి ఇప్పుడు ఒక టూ మినిట్స్ స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద పెట్టేసుకుందామండి. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో గ్రేవీ అంతా. సో చిక్కబడితే సరిపోతుందండి, మనకు కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి స్టవ్ ఆన్ చేసుకొని ఇలా ఉడికించుకుందాం. ఒక టూ మినిట్స్ ఇలా ఉడికించుకుంటే ఆయిల్ అంతా పైకి తేలింది కాబట్టి బాగా ఉడికిపోయింది. కాస్తంత చిటికెడు ధనియాల పొడి వేసుకొని గార్నిష్ చేసుకుంటే ఎంతో టేస్టీ స్పైసీ ఎందులేకైనా సెట్ అయ్యే మసాలా అలసందపు గింజల పులుసు అనేది మనకు రెడీ అయిపోయింది. ఎంతో ఈజీగా రెసిపీ అనేది తయారైపోయింది కదండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. మీరు ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ బాక్స్లో నాతో షేర్ చేసుకోండి. ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇప్పుడు మనం దీన్ని ఒక బౌల్లోకి వేసేసుకుందాం. చాలా బాగుంటుందండి, అన్నిట్లోకి చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని తెలపండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో అందరికీ నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మన ఛానల్ని అందరూ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. అందరూ తప్పకుండా సబ్స్క్రైబ్ చేస్తూ ఎప్పుడూ సపోర్ట్ చేస్తూ ఉండండి. మన ఛానల్ని ఎంకరేజ్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. వీడియో అందరూ చూస్తూ ఉన్నారు, ఒక చిన్న లైక్ ఇవ్వండి వీడియో నచ్చితే. Thanks for watching అండి. నెక్స్ట్ ఇంకొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఇట్లు మీ రేవతి. చూసారు కదా ఎంత టేస్టీగా ఎంత బాగుందో. సో thank you friends, ఒక చిన్న లైక్ ఇవ్వండి.